Welcome to True9 News. దేశంలో మార్పులు, అభివృద్ధి పనులు చూసి ఆలోచించి ప్రజలను ఆ దిశగా నడిపించాల్సిన బాధ్యత మేధావులు, ఇంటలెక్చువల్ పై ఉందన్నారు బీజేపీ జాతీయ అధ్యక్షురాలు డీకే అరుణ. విజయ సంకల్ప యాత్రలో భాగంగా మహబూబ్ నగర్లో డబ్ల్యూవీవీ కన్వెన్షన్లో గురువారం పార్లమెంటు పరిధిలోని బీజేపీ సానుభూతి పరులు, ఇంటలెక్చువల్తో ముఖాముఖి నిర్వహించారు. మీరంతా ఆలోచించి ఓటేయాలని కోరారు. డీకే అరుణమ్మ కామెంట్స్. 10 ఏళ్లలో మోదీ ఆధ్వర్యంలో దేశం సాధించిన ప్రగతి ఏంటో అందరికీ తెలుసు. కరోనా పరిస్థితుల్లో దేశ ప్రజలను ఆదుకున్న ఘనత ప్రధాని మోదీదే. దేశంలో కరోనా వ్యాక్సినేషన్తో పాటు ఆర్థిక పరిస్థితుల నుంచి దేశాన్ని గట్టెక్కించిన మహానాయకుడు ప్రధాని మోడీ. G20 సమావేశాల తీరు చూసి ప్రపంచమే నివ్వెరపోయింది.
కేవలం 1 కిలోమీటర్ మాత్రమే చేసేది, ఈరోజు 16 కిలోమీటర్లు మనం చేస్తా ఉన్నాం. నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ వస్తుంటే ఇప్పుడు పివి నరసింహారావు దాటగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా 5 ఫ్లైఓవర్లు కట్టారు. 5 ఫ్లైఓవర్లు విత్ ఇన్ 2 ఇయర్స్ ఆర్థికంగా 5వ పెద్ద సంస్థ కింద మిగిలింది. రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలు మూడో స్థానంలో రాబోతా ఉన్నాం. ఇది కేవలం 1 కిలోమీటర్ మాత్రమే చేసేది, ఈరోజు 16 కిలోమీటర్లు మనం చేస్తా ఉన్నాం. నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ వస్తుంటే ఇప్పుడు పివి నరసింహారావు దాటగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా 5 ఫ్లైఓవర్లు కట్టారు. 5 ఫ్లైఓవర్లు విత్ ఇన్ 2 ఇయర్స్ ఆర్థికంగా 5వ పెద్ద సంస్థ కింద మిగిలింది. రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలు మూడో స్థానంలో రాబోతా ఉన్నాం. ఇది
మందిరం, భవ్య మందిరం ఈ రోజు ఒక అంటే ఎక్కడ చూసినా దాని గురించి చర్చ జరిగిందంటే మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. 500 పైగా సంవత్సరాలు మరి రాముడి గుడి లేదు, రాముడు జన్మించినటువంటి అయోధ్యలో అని అంటే మరి ఇన్ని సంవత్సరాలకు, వందల సంవత్సరాల తర్వాత శ్రీరాముని ప్రతిష్ఠ జరిగింది అంటే అదొక కొత్త యుగానికి నాంది అని చెప్పి, రామరాజ్యానికి రాబోయేటట్టు రామరాజ్యానికి నాంది అని చెప్పి మనం అందరం కూడా భావించాలి. ఆ విధమైనటువంటి భారతదేశాన్ని మనం భవిష్యత్తులో చూడడానికి ప్రతి ఒక్కరం కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కూడా మరి రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంటుకు కమలం పువ్వు గుర్తుకు భారీ సంఖ్యలో ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని కూడా గెలిపించాలని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ నుంచి పార్లమెంట్ మనం పార్లమెంట్కి అడుగు పెడితే ఈ ప్రాంతంలో అనేక సమస్యలు, రోడ్ల సమస్య, చాలా రోడ్ల విషయాలు ఉన్నాయి. గ్రామ గ్రామాల్లో చూస్తే ఎక్కడ చూసినా రోడ్లకు విపరీతమైనటువంటి రోడ్డు సౌకర్యాలు లేక ప్రజలు నానాక ఇబ్బందులు పడతా ఉన్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు కాలేదు మన ప్రాంతంలో.
నేషనల్ హైవేస్ కేంద్ర ప్రభుత్వం వేసిన రోడ్డు తప్పితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన రోడ్డు ఒక్కటి లేదు. నేషనల్ హైవేస్ అని మన దగ్గర స్టేట్ హైవేస్ నేషనల్ హైవేస్ గా మార్చినాం. ఇప్పుడు రాయచూర్ రోడ్డు అవుతుంది, రేపు నారాయణపేట కానీ ఇటు కొడంగల్ కానీ ఈ ప్రాంతంలో అంతా కూడా ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా రోడ్లన్నింటినీ కూడా మనం ఎక్కడెక్కడ నేషనల్ హైవేస్ చేసుకోవాలో నేషనల్ హైవేస్ చేసుకుంటాం. ఎక్కడెక్కడ సింగిల్ రోడ్లు ఉన్నాయో వాటిని డబుల్ రోడ్డు చేసుకోవడానికి కానీ, అదేవిధంగా విద్యా సంస్థలు కానీ, వైద్య సంస్థలు కానీ, ఉపాధి సంస్థలు కానీ, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ కానీ, ఇక్కడ ఏదేది మనకు స్కోప్ ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రైలు మార్గాలే కానీ ఏ స్కోప్ ఉంటే ఆ స్కోప్ నంతా కూడా మనకి ఏ ఏ ప్రాంతానికి ఏ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అక్కడ ఏం చేయడానికి అవకాశం ఉంది, వీటన్నిటి మీద కూడా మీరు సూచనలు సలహాలు మీరు అందరు ఇవ్వాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఆ దిశగా అభివృద్ధి దిశగా మరి పాలమూరుని తీసుకుపోవడానికి మీ అందరి సహకారం అందించండి. వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ జై శ్రీరామ్.